శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. తృణీకృత విరించాది నిరంకుశ విభూతయః రామానుజ పదాంభోజ సమాశ్రయణశాలినః నచేద్రామానుజేత్యేషా చతురా చతురక్షరీ కామవస్తాం ప్రపద్యంతే జంతవో హంతమాదృశః. నేటి పాశురము తూమణి మాడత్తు సుత్తుం విళక్కెరియ తూపం కమళ తుయిలనమేల్ కణ్వలరుం మామాన్ మగళే మణిక్కదవంతాల్ తిరవాయ్ మామీర్ అవళై ఎഴുప్పీరో ఉన్ మగళ్దాన్ ఊమయో అన్రిచ్చెవిడో అనందలో ఏమ పెరుంతుయిల్ మందిరప్పట్టాళో మామాయన్ మాధవన్ వైగుందనెన్రెన్రు నామం పలవుం నవిన్రు ఎలోరెంపావాయ్. గోదాదేవి తాను విడిచిన మాలనే కాక, ఆముక్తమైన మాలలనే కాక ఎన్నో పాటలను పాడి పద్య కుసుమాల మాలను కూడా స్వామికి సమర్పించింది. అందుకే పుండరీకాక్షులు ఉయ్యక్కొండార్లు చెప్పినట్లు పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై చూడి కొడుత్తాలై చొల్లు. అందుకే గోదాదేవి చూడి కొడుత్తనాచియార్, పాడి కొడుత్తనాచియార్ కూడా. మరి నేడు ఆ తిరుప్పావైలో తొమ్మిదవ పద్య కుసుమాన్ని మనం అనుసంధానం చేసుకున్నాం. నేడు కూడా ఒక గోపికను నిద్రలేపుతుంది గోదాదేవి. ఈ గోపిక స్వభావం ఏమిటి అంటే, పరమాత్మను చేరుటకు మనం ఏమీ చేయవలసిన అవసరం లేదు, స్వామియే మనల్ని రక్షిస్తాడు అని ఈ గోపిక యొక్క భావన. అందుకే గోదాదేవి ముందు వారిని పిళ్ళాయ్, పేయ్ పెణ్ణి, కోదుకలముడయ పావాయ్ అని సంబోధిస్తుందో, నేటి గోపికను మామాన్ మగళే అంటే మేనమామ యొక్క కూతురు అని సంబోధిస్తుంది. ఎందుచేత అంటే, మనం ఏదైనా పుణ్యక్షేత్రముకు వెళ్ళినప్పుడు ఎవరైనా మనకు బంధువులుంటే మిగిలిన సౌకర్యములపై శ్రద్ధ చూపక పరమాత్మను సేవించుకోవచ్చు. అలాగే ఈ గోకులంలో గోదాదేవికి సంబంధం కావాల్సి వచ్చింది. అది భగవన్ నిర్హేతుక కృపా మహాత్మ్యాన్ని తెలిసిన ఈ గోపికతోనే కోరుకుంటుంది గోదాదేవి. గోదాదేవి అయోనిజ కదా, పోని విష్ణుచిత్తుని కుమార్తెగా భావించిన వారి వర్ణం వేరు, వీరి వర్ణం వేరు, అలా కాదట సంబంధం. పశుర్మనుష్య పక్షీవా ఏచ వైష్ణవ సంశ్రయాః తేనేవ తే ప్రయాస్యంతి తద్విష్ణోః పరమం పదం. భగవంతుని గూర్చి తెలిసిన వారంతా భగవద్బంధువులే. అందుకే ఈ విషయం తెలియని ధృతరాష్ట్రుడు మామకా పాండవాశ్చైవ అంటాడు. అంటే మా వాళ్ళు పాండవులు, మా వాళ్ళు అంటే కౌరవులు. అంటే ఈ విధమైన వేర్పాటు ఏదైతే ఉందో అది భగవంతుడు సహించడు. కానీ పాండవులు భగవత్ సంబంధం కలిగిన ఎవరినీ తమ వారు కారు అనుకోలేదు. ఇలా అనుకుంటే ఏమవుతుంది అంటే పరమాత్మ మమ ప్రాణాహి పాండవాహ అంటాడు. అంటే కృష్ణుడు వీరిని నా వాళ్ళు అనుకుంటాడు. ఎవరైతే భగవత్ సంబంధం కలిగిన వారిని నా వారు అనుకుంటారో భగవంతుడు కూడా వీరు నావారు అనుకుంటాడట. కృష్ణుడు వీరిని నావారు అనుకుని ఊరుకోలేదు, నా ప్రాణము పాండవులు అంటాడు. అటువంటి గొప్ప సంబంధాన్ని గోదాదేవి ఈ గోపిక నుంచి కోరుకుంటుంది. మరి ఈమె ఏ విధంగా శయనిస్తుంది అంటే, తూమని మాడుత్తు సుత్తుం విలక్కెరియ తూపం కమళ తుయిలనెమేల్ కన్వలరుం.
గొప్ప మాణిక్యాలతో నిర్మించిన మేడలో చుట్టూ దీపములు వెలిగించుకుని అగరు ధూపాలు పరిమళిస్తుండగా మంచి హంసతూలికా తల్పం మీద పడుకుందట. ఇక్కడ కన్వళరుం అని వాడుతుంది గోదాదేవి. ఈ పదం గౌరవ సూచకంగా నిద్రిస్తున్నారు అని చెబుతుంది. మణిక్కదవన్ తాల్ తిరవాయ్, మణిమయమైన తలుపును తీయవమ్మా అని అడుగుతుంది గోదాదేవి. ఇక్కడ విశేషం ఏమిటి అంటే మణులు పొదగబడిన తలుపుకి ఛాయగా లోపలి వారు బయటికి, బయటి వారు లోపలికి కనిపిస్తారు. నీకు కనిపించటం లేదా అని అడుగుతుంది గోదాదేవి. గోపిక ఎంతకు పలక్కపోయేసరికి గోపిక వాళ్ళ అమ్మను మామీర్ అవళై ఎഴുప్పీరో, అత్త ఆమెను నీవైనా నిద్ర లేపకూడదా అని అడుగుతుంది. ఉన్ మగల్దాన్ మీ కుమార్తె ఊమయో మూగదా, మా ప్రశ్నలు వేటికి సమాధానం చెప్పడం లేదు. పోని మూగ అనుకుందాం, అన్రిచ్చెవిడో మరి తలుపైనా తీయవచ్చును కదా, వినికిడి దోషం కూడా ఉన్నదా? అనందలో సర్వము సమగ్రంగా ఉన్నా, అన్నీ బాగానే ఉన్నా మమ్మల్ని ఉపేక్షించి ఇంకా నిద్రిస్తుందా? ఏమో పెరుంతుయిల్ మందిరపట్టాలు, ఎవరైనా కాపలా కాస్తున్నారా ఈమె నిద్ర లేవకుండా? పెరుంతుయిల్ మందిరపట్టాలో ఇంత దీర్ఘకాలమైన నిద్ర రావడానికి ఎవరైనా ఈమెను మంత్రించారా అని అడుగుతుంది గోదాదేవి. ఆ గోపిక వాళ్ళ తల్లి ఈమె నిద్ర లేవాలంటే ఇంక భగవన్నామ కీర్తనం చేయండి అని చెప్తుంది. అప్పుడు గోదాదేవి మిగిలిన గోపికలు మా మాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రు. మాయన్ ఆశ్చర్యమైన చేష్టలు కలిగినవాడు, మాధవన్ లక్ష్మీదేవికి పతి అయినవాడు, వైగుందన్ వైకుంఠనాథుడైన వాడు మనకు కృష్ణుడుగా ఇక్కడ సులభుడై ఉన్నాడు. లేవమ్మా మనం స్వామిని కీర్తిద్దాము. కేవలం ఈ మూడు పేర్లేనా అంటే కాదు, ఎన్రెండ్రు ఎన్నో పేర్లు, నామం పులవం నవీండ్రు అనంతమైన నామములు కలవు స్వామికి. పరమాత్మ నిర్హేతుక కృపా సంపన్నుడైనప్పటికీ స్వామిపై మనకుండే భక్త్యాతిశయం వలన పరమాత్మను మనం కీర్తించాలి అని చెప్తుంది. ఈ పాసురం యొక్క వైలక్షణ్యం ఏమిటి అంటే పై మూడు పాసురములలో లాగా కాక ఇక్కడ ఎటువంటి సూర్యోదయ చిహ్నము చెప్పదు. ఎందుకంటే పరమాత్మయే వచ్చి ముక్తి ప్రసాదిస్తాడు అని భగవద్ విషయాన్ని తనకు తాను అనుభవిస్తున్న గోపికకు సూర్యుడు వచ్చాడా లేదా అనే విషయము అనవసరము. కానీ ఆ గోపికను భగవత్ కీర్తనతో మేల్కొల్పి తమ గోష్ఠిలో చేర్చుకుంది గోదాదేవి. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ మాదృశ కించనత్రాణ బద్ధకంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం.